వెళ్ళి కదా నీకంటే చిన్నపిల్లలు ఎలా ఆడుతున్నారో చూడు వెళ్ళి ఆడుకోవచ్చుగా వద్దు టీచర్ ప్రాక్టికల్ గా అదేమో టెన్ ఫీట్ ఉంది నేనేమో ఫోర్ ఫీట్ ఉన్నా అది ఎక్కితే ఖచ్చితంగా కింద పడతా బాబు అంటూ అమ్మొస్తుంది బాబోయ్ అంటూ నాన్నొస్తారు ఇదంతా అవసరమా టీచర్ నువ్వు ఇలాగే ఆలోచిస్తూ కూర్చుంటే ఏ పని చేయలేవు బాబు చూసుకోవచ్చు కదా నాన్న అరే తేజ ఆన్సర్ షీట్ చిట్టురా హ్యాస్టీస్ కాపీ కొట్టేస్తా కాపీ కొట్టడం తప్పు వద్దురా నువ్వు ఇప్పుడు ఆన్సర్ షీట్ ఇవ్వకపోతే నీతో ఫ్రెండ్షిప్ కట్టి ఇప్పుడు ఎలా కా ఫ్రెండ్షిప్ పోకూడదు నేను డిపార్ కాకూడదు ఇది ఒకటి చేయాలి మేడం వస్తున్నారు ఇప్పుడు ఇవ్వడమే కరెక్ట్ ఏమో మనం సేఫ్ అయిపోతాం రేయ్ తేజ ఏం చేస్తున్నావ్ ఫ్రెండ్ పాపం ఆన్సర్ షీట్ అడిగితే ఇస్తున్నాను అడగ్గానే ఇచ్చడానికాదేవన్నా చాక్లెట్టో బిస్కెట్ అనుకుంటావా ఇద్దరు డిబార్ అయిపోతారు నేను డిబార్ అయినా పర్లేదు మేడం కానీ ఫ్రెండ్ ఫెయిల్ అవ్వకూడదు నో నెవర్ డు ఇట్ अगेन సారీ రా పర్లేదు రా ఎగ్జామ్ లో ఫెయిల్ అయినా నేను ఫ్రెండ్‌షిప్ లో పాస్ అయ్యాను ఫ్రెండ్ అంటే నువ్వేరా వార్షికోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ మా వందనాలు మనం ఇక్కడ ముందుగా తెలుసుకోవాల్సింది విజన్ సాఫ్ట్ సొల్యూషన్స్ అధినేత అయిన శ్రీ నందకిషోర్ గారి గురించి ఆయన తన ట్రస్ట్ ద్వారా ఉచితంగా వైద్యాన్ని అందిస్తూ వృద్ధాశ్రమాలని అనాథాశ్రమాలని నడుపుతూ ఎంతో మంది పిల్లల్ని చదివిస్తూ అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పదని భావించే గొప్ప మానవతావాది ఆయనకిదే మా స్వాగతం సార్ ప్లీజ్ కమ్ సార్ అందరికీ నమస్కారం మా నాన్నగారు నాకు మాట చెప్పేవారు జీవితంలో నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగావన్నది గొప్ప కాదు ఎంత మంది ఎదుగుదలకి ఉపయోగపడ్డావన్నదే గొప్ప నేను కూడా అదే ఫాలో అవుతున్నాను మంచి చెయ్యండి మంచి జరుగుతుంది మన స్కూల్లో టాపర్ గా నిలిచిన తేజాకి శ్రీ నందకిషోర్ గారి చేతుల మీదగా గోల్డ్ మెడల్ ప్రదానం చేయటం జరుగుతుంది తేజా ప్లీజ్ వాడు చిన్నోడైనా మన కష్టాన్ని అర్థం చేసుకుని బాధ్యతగా చదువుకున్నాడండి అవునే నాలా అకౌంటెంట్ గా కాకుండా వీడైనా గొప్పవాడైతే బాగుంటుంది ఇక నుంచి ఈ బాబు బాధ్యత నాది ఎంతవరకు చదువుకుంటానంటే అంతవరకు చదివిస్తాను కమాన్ తెలివి ఏం చదువుతావు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చదువుతా సార్ ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అదేంటి అందరూ ఏ డాక్టర్ లాయర్ అవ్వాలనుకుంటారు నువ్వెందుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నావు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే మీ పక్కనే ఉండొచ్చుగా సాయం చేసిన వాళ్ళకి సాయంగా ఉండాలని మా అమ్మ చెప్పింది సార్ వెరీ గుడ్ వాట్ హ్యాపెన్ ఏంటి తేజ ఇంకా రాలేదు వాడే కదా ప్రెజెంటేషన్ ఇవ్వాలి వచ్చేస్తున్నాడు సార్ సారీ గాయస్ థ్యాంక్ యూ సార్ గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ పది మంది నడిచే దారిలో నడవాలంటే చూపు ఉంటే సరిపోతుంది అదే పది మంది మనం నడిచే దారిలో నడవాలంటే ముందు చూపు ఉండాలి అదే విజన్ సాఫ్ట్ ఆంబిషన్ స్టూడెంట్స్ కోసం ఎగ్జామ్ ప్రిపరేషన్ యాప్ రైతుల కోసం కల్టివేషన్ యాప్ మార్కెటింగ్ యాప్ మనీ సేవింగ్ యాప్ ఇవన్నీ తయారు చేసామని మీకు తెలుసు ఇప్పుడు న్యూ విజన్ తో ఒక కొత్త యాప్ ని లాంచ్ అయిపోతున్నాం భారతదేశంలో జబ్బులతో కంటే ఆకలితో చనిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని మా సర్వే ద్వారా తెలిసింది సాయం చేయాలని చాలా మందికి ఉంటుంది ట్రస్టుల ద్వారానో స్వచ్ఛంద సంస్థల ద్వారానో చేస్తారు తర్వాత మోసపోతారు అలా కాకుండా ఫోర్ మన్ సర్వీస్ అనే ఈ యాప్ ద్వారా సాయం చేయాలనుకున్న వారు సాయం పొందాలనుకున్న వారికి డైరెక్ట్ గా సాయం చేయొచ్చు అవి పేదలకు అందుతున్నాయో లేదో ప్రజలేక ప్రభుత్వం కూడా చూడవచ్చు పేదరికం లేని భారతదేశాన్ని చూడాలన్నదే మా ఎండి గారి ఆశయం ఏంటి తేజ ఇంత టాలెంట్ పెట్టుకొని ఇక్కడే స్టాగ్నేట్ అయిపోతున్నావు రా నా కంపెనీకి రా టెన్ లాక్స్ శాలరీ ఇస్తా బిఎండబ్ల్యూ కార్ సెపరేట్ విల్లా సీఈఓగా ప్రమోషన్ కూడా ఇస్తా నేను జాబ్ చేసేది ఆడంబరం కోసం కాదు ఆనందం కోసం సారీ డోంట్ మైండ్ నువ్వు మారో ఎరా సార్ ఆ అమ్మాయి ఎంత మంచి ఆఫర్ ఇస్తుంటే వెళ్ళొచ్చుగా సార్ అక్కడికి వెళ్తే సపరేట్ కార్ ఉంటుంది విల్లా ఉంటుంది శాలరీ ఉంటుంది కానీ మీరు ఉండరుగా సార్ ఎవరైనా ఎప్పుడైనా గతాన్ని కష్టాన్ని మర్చిపోకూడదు సార్ ఏంట్రా వస్తున్నా నువ్వు ఏడవకుండా మొక్క ఏడిచినట్టే ఉంటుంది ఆపు ఎవరికి అన్న కొట్టాడా నాన్న అసలు ఏంటి రెండు ఎప్పుడా అందరం కలిసి వెళ్తాం వచ్చాడు కదా ఆడికి చెప్తాడులే ఈ డేట్ పెట్టి చూడు తేజ ఏం జరిగిందో ఎప్పట్లే నువ్వు అని అడుగు ఏమైందిరా ఎవరినో గెలుకుంటాడు చెప్పరా ఈ దెబ్బలేంటి అది అదే కానీ షాప్ లో ఐఫోన్ అన్ని పోయినరా నేను రేపు మామా ఏంట్రా రేపు నా గర్ల్ ఫ్రెండ్ బర్త్డే రా మంచి ఫోన్ కావాలి చూడటానికి ఐఫోన్ లా ఉండాలి రేటు మాత్రం ఐదు ఉండాలి అవునా అయితే మై ఫోన్ పట్టుkelra ఎమరాజై ఎలా ఉన్నావు అవనా ఫోన్ మళ్ళీ ప్రాబ్లం వచ్చింది మాట సరిగా వినబడతలేదు బ్యాటరీ నిలవట్లే మొన్నే చెప్పాను కదనా దీన్ని ఏం చేయలేమని ఆడొల్లకు జడలు కట్టినట్టు ఇన్ని రకాల రబ్బర్ బ్యాండ్లు కట్టేసింది వాట్లు పడిపోకుండా ఉండనికీ అన్నయ్య అన్న సెటిల్మెంట్ ఫోన్ రట్లాడొలేదు ఉంది పడేయడం కాదురా ఇంకొక మాట మాట్లాడినావంటే నిన్ను కిందేసి దొక్తా నీ అబ్బా దీన్ని ఫోన్ అంట రారా రే ఐఫోన్ వివో ఫోన్ టచ్ ఫోన్ హచ్ ఫోన్ ఐప్యాడ్ ల్యాప్టాప్ సెల్ బే ఇన్ని గలం ఫోన్లు వచ్చినాక ప్రపంచమే మారిపోతుంటే మీరే రా రే నువ్వు నోర్మి నువ్వేమనుకోక నా వీడిది కొంచెం లూస్ టాంగ్ ఏ నువ్వు ఆగుబే వీళ్ళకి ఎవడో ఒకటి చెప్పకుంటే ప్రపంచమే తెలియకుండా పోతుంది యాడరా మీ యాదన్నా వాడిని వాడి కార్ని పాటుల్ని అన్ని తీసుకపోయి సిటీ లా కాకుండా బయట మ్యూజియం లా పెట్టు వచ్చిపోయేట వాళ్ళంతా వింతగా చూసిపోతారు సర్వీసింగ్ వీడి చేయొచ్చుగా సింధు షటిల్ కొట్టి చిత్త కొట్టేసిర్రా అరే వాళ్ళంతలా కొడుతుంటే పారిపోవచ్చు కదరా పారిపోవడం కాదురా ఆలోచన కూడా రాకుండా కుట్టిరా నన్ను కుట్టడంలా పీజీ తీసుకునేట్టురా వాళ్ళు బాగుందిరా బాగుంది ఆ లేదు ఫోన్ ప్రాబ్లమ్తో వస్తే నువ్వు వాళ్ళతో ప్రాబ్లం పెట్టినవి ఏంట్రా సర్లే పెద్దగా దెబ్బలు తగలేదులే కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేయించుకుందా పదా రాను ఎందుకురా రా రాను అరే సెట్టిక్ వద్దురా అవ్వ అని కొడదబ్బా మస్ట్ రేయ్ వాళ్ళు రౌడీలు రా వాళ్ళకి పని పాట ఉండదు మనం వాళ్ళని కొడితే రేపు పోతే ఇంకో పది మంది వేసుకొస్తారు అందరి నీళ్ళు కొట్టుకుంటా పోతే పని ఎప్పుడు చేయాలి ఫ్యామిలీస్ ఎప్పుడు చూసుకోవాలి ఎన్సీసీ లో టాప్ షూటర్ కరాట ఇలా బ్లాక్ బెల్ట్ అని ఫోటో తీసి ఇంట్లో పెట్టుకున్నాడు కాదురా దోస్తు కొట్టినాడు కొట్టాలి రే కరాట నేర్చుకుంది సెల్ఫ్ డిఫెన్స్ కోసం రా ఇలా కొట్లాటం కోసం కాదు అరే వాళ్ళు కొట్టింది దానికంటే నువ్వు మాట్లాడే బుచ్చలు పెట్టి ఇంకా బాధగా అవుతుంది నాకు ఇదే నా దోస్తారంటే ఫ్రెండ్ అంటే నువ్వే రారా రే అది కాదురా ఎంతైనా మన ఫ్రెండే కదరా ఇప్పుడు ఏమంటావు అలా కొడదా ఉన్నాడు వాళ్ళని కొడితే ఈగో సాటిస్ఫై అవుతా అంతే కదా బరాబర్ ఈగో వాళ్ళేరా జనాలు వెనక రేయ్ నాలుగు మాస్క్ తీసుకురండి మాస్కులు మాస్క్ రా చెప్తా ఒక్కని కొడితే నలుగురు ముసుకులు వేసుకొని వస్తారు ఏరా ఒకటికి సర్వీసింగ్ చేశాం సరిపోలేదా మళ్ళీ వచ్చారు వీడిని సర్వీసింగ్ చేసినందుకే మిమ్మల్ని ఫ్రీగా సర్వీసింగ్ చేద్దామని వచ్చాం అదేంట్రా తిప్పుతున్నావు దీన్ని ఫిజిట్ స్పిన్నర్ అంటారు లేటెస్ట్ గా మార్కెట్ లోకి వచ్చింది ఇలా తిప్పితే గిర్రం తిరుగుద్ది ఇలా పట్టుకుంటే సప్మ నాగుద్ది నేను కొడితే ఇలా తిరుగుతారని సింబాలిక్ గా తిప్పుకుంటూ వచ్చాను నువ్వు చెప్పేది నువ్వు కొడితే రౌండ్ గా తిరుగుతారా ఇది మా అన్నని కొట్టి చూపి ఏంట్రా వీడిని ఎక్కడ చేస్తున్నావు అరే ముసుగులు తీసి వాళ్ళు ఎవరో చూడండి அரை ஏதோ ஜெயின் ஜெயிட்டங்க அது சம்பேன்றா

ఇంకా సిగ్గో నుంచి పైల్స్ పగిలిపోయింది కలిపతి అబ్బా అరే వాళ్ళు ముసుగులు వేసుకొచ్చి మన్న కొట్టారు సేమ్ ముసుగులు మన వేసుకెళ్ళి వాళ్ళని కొట్టాలరా కూడా నాలుగు ఉందామనా జయ జీటప్పటి కూడా తిప్పాడురా చేయాలిగా రే హ్యాపీ ఏ వాళ్ళ రియాక్షన్లు చూస్తుంటే నాకు ఏదో భయంగా ఉందిరా సేఫ్టీగా నాకు కూడా మాస్క్ ఎచ్చేది ఉండేది కోసం కొడుతున్నావో వాళ్ళకి తెలుసు ఎవరు కొడుతున్నారు నీకు తెలుసు మరి నీకు ఎందుకురా మాస్క్ కరెక్టరా రేయ్ వాడికి కూడా ముసుకేస్తే సరిపోయేది టెన్షన్ ఏ ఉండేది కాదు రే వాడికి ఆ మాత్రం టెన్షన్ ఉండాలరా లేకపోతే రోజుకో ప్రాబ్లం తెస్తా